కొందరి పరిచయాలు మన జీవితాన్ని పూర్తిగా మార్చివేస్తాయి. మరికొన్ని ప్రదేశాలు మన జీవితంలో గొప్ప టర్నింగ్ పాయింట్స్గా నిలిచిపోతాయి. లైఫ్లో టర్నింగ్ పాయింట్ అనేది ఎదురవ్వక ముందు, ఎదురైన తర్వాత జరిగిన ఈ సిచ్యువేషన్స్ కనుక మనం పరిశీలన చేస్తే ఆ టర్నింగ్ పాయింట్ కనుక ఎదురవ్వకపోయినట్లయితే మన యొక్క లైఫ్ అనేది ఎప్పటికీ మారదేమో అనిపిస్తుంది. అందువల్ల జీవితంలో మనకు ఎప్పుడైనా సరే ఈ యొక్క టర్నింగ్ పాయింట్స్ అనేవి ఒక గొప్ప మైలురాయిగా, ఒక మధురమైన జ్ఞాపకంగా మిగిలిపోతాయి. అలాంటి టర్నింగ్ పాయింట్స్ ఒకటిగా కోచింగ్ సెంటర్స్ని చెప్పవచ్చు. ఈ వీడియో ద్వారా మీకు కోచింగ్ సెంటర్స్ వలన యూజెస్ ఏంటి, మనం కళ్ళకన్న గవర్నమెంట్ జాబ్ సాధించడంలో కోచింగ్ సెంటర్స్ యొక్క ప్రాముఖ్యత ఏంటి, కోచింగ్ సెంటర్స్ అసలు ఏం ఫాలో అవుతాయి, ఎవ్రీ ఇయర్ తమ యొక్క సక్సెస్ రేట్ని పెంచుకోవడానికి అవి ఏం చేస్తాయి అనే పూర్తి విషయాల గురించి మీకు ఇక్కడ చెప్పబోతున్నా. ఈ వీడియోలోని అసలైన టాపిక్లోకి వెళ్లే ముందు ఒక small request. Competitive exams preparation అయ్యేటప్పుడు మనం ఏ విధంగా మన యొక్క టైంని మేనేజ్ అనేది చేసుకొని మన యొక్క గోల్స్ని రీచ్ అవ్వాలి అనే దానిపై ఆల్రెడీ వీడియో చేశాను. తప్పకుండా ఈ యొక్క వీడియోని చూడండి. ఆ యొక్క లింక్ ఈ వీడియో డిస్క్రిప్షన్లో అందుబాటులో అయితే ఉంది. Thank you. And ఇంకా టాపిక్లోకి వెళ్దాం. కోచింగ్ సెంటర్స్ అనేవి ఎక్కువ కాలం సక్సెస్ఫుల్గా రన్ అనేది అవడానికి, తమ వద్దకు వచ్చిన అభ్యర్థుల యొక్క కలను నిజం చేయడానికి ఒక ఖచ్చితమైన షెడ్యూల్ని, టైం టేబుల్ని ఫాలో అవుతాయి. వాస్తవానికి కోచింగ్ అనేది మనకు టూ టైప్స్ అయితే ఉంటుంది. Long term coaching, short term coaching. Long term కోచింగ్ని ఎవరు ఎక్కువగా ప్రిఫర్ చేస్తారంటే groups, civils, bank jobs, police jobs వంటి వాటికి ప్రిపరేషన్ అయ్యేవారు ఎక్కువగా ఈ యొక్క లాంగ్ టర్మ్ కోచింగ్కి వెళ్ళడం మనం గమనించవచ్చు. ఎందుకంటే సాధారణంగా ఈ యొక్క గ్రూప్స్ కానీ, సివిల్స్ కానీ, బ్యాంక్ జాబ్స్ కానీ మనం సాధించాలంటే సిలబస్ అనేది చాలా ఎక్కువగా ఉంటుంది. వాటిలో వచ్చే క్వశ్చన్స్ కూడా చాలా మనకు ఇబ్బంది పెట్టేవిగా ఉంటాయి. ఒక మ్యాథమెటిక్స్ స్టూడెంట్స్ ఒక గ్రూప్స్ కానీ సివిల్స్ కానీ ప్రిపరేషన్ అయ్యేటప్పుడు తన యొక్క మ్యాథమెటిక్స్కి ఇచ్చిన స్కోరే కాకుండా ఇతర సబ్జెక్ట్స్ కూడా అధికంగా ప్రాధాన్యత ఇవ్వడాన్ని అతను గమనిస్తాడు. అందువల్ల ఆ యొక్క సబ్జెక్ట్స్ మీద తనకి అవగాహన అనేది ఉండదు కాబట్టి వాటి మీద బాగా పట్టుని సాధించడానికి ఖచ్చితంగా అతను లాంగ్ టర్మ్ కోచింగ్కి వెళ్ళడానికి ఇష్టపడతాడు. ఈ విధంగా మనకు లాంగ్ టర్మ్ కోచింగ్కి చాలామంది అభ్యర్థులు ప్రిఫర్ చేస్తారు. ఇటువంటి అభ్యర్థుల కోసం కోచింగ్ సెంటర్ వారు ఒక ప్రత్యేకమైన షెడ్యూల్ని రూపొందిస్తారు. ఎందుకని అంటే లాంగ్ టర్మ్ కోచింగ్ తీసుకునే వారికి కాన్సెప్ట్స్ అన్నీ కూడా బాగా అర్థమవుతాయి. సబ్జెక్ట్స్ మీద పూర్తిగా మనకు గ్రిప్ అనేది పట్టడం వల్ల వీరు ఖచ్చితంగా సక్సెస్ రేట్ అనేది ఎక్కువగా ఉంటుంది. ఇక షార్ట్ టర్మ్ కోచింగ్ విషయానికి వచ్చినట్లయితే మళ్ళీ చాలామంది కూడా ninety percent people government job సంబంధించిన నోటిఫికేషన్స్ అన్ని ఎప్పుడైతే వస్తాయో ఆ యొక్క నోటిఫికేషన్స్ అనేవి వచ్చిన తర్వాత ఆ యొక్క సిలబస్ని చూసి ఆ యొక్క కాన్సెప్ట్స్ని నేర్చుకునేందుకు మాత్రమే ఈ షార్ట్ టర్మ్ కోచింగ్స్లో జాయినింగ్ అయితే అవ్వడం జరుగుతుంది. అయితే ఇక్కడ వాస్తవం అయితే గుర్తుంచుకోవాలి, అప్పటికప్పుడు ఆ యొక్క కాన్సెప్ట్స్ అన్నింటిని కూడా అర్థం చేసుకునేందుకు వీరికి ఎక్కువ సమయం అయితే పడుతుంది. అందువల్ల వీరికి ఎక్కువగా ఒత్తిడి కూడా ఉంటుంది. ఎగ్జామ్లో గెలవడానికి అవకాశం అయితే ఉన్నప్పటికీ కూడాను ఆ యొక్క టెన్షన్ వల్ల వారు విజయం సాధించలేరు.
Maximum twenty to thirty percent people మాత్రమే ఈ షార్ట్ టర్మ్ కోచింగ్ తీసుకుంటే సక్సెస్ అయ్యేందుకు అవకాశాలు అయితే ఉంటాయి. ఓకే, ఇప్పుడు మనం ఈ కోచింగ్ సెంటర్ వారు వేటిని దృష్టిలో ఉంచుకొని టైం టేబుల్ను రూపొందిస్తారు అనే విషయాన్ని కూడా పరిశీలన చేద్దాం. గవర్నమెంట్ రిలీజ్ చేసిన నోటిఫికేషన్స్ని పరిశీలన చేసి పరీక్షలు ఎన్ని రోజుల్లో ఉండబోతున్నాయి, సిలబస్ అనేది ఎంత ఇచ్చారు, మార్కుల ప్రాధాన్యత ఏ సబ్జెక్టుకు ఎంత ఉంది, ఒక్కో సబ్జెక్ట్ తాలూకా సిలబస్ని కంప్లీట్ అనేది చేయడానికి ఒక సబ్జెక్ట్ ఎక్స్పర్ట్స్కి ఎంత సమయం కేటాయించాలి, మోడల్ టెస్ట్ అనేవి ఏ సమయాల్లో కేటాయించాలి, ఈరోజు అయిన సిలబస్ మీద రేపు మనకు ఒక రోజు లేదంటే ఒక వారంలో అభ్యర్థులకు ఎప్పుడు ఎగ్జామ్స్ అనేవి కండక్ట్ అనేది చేయాలి అనే అన్ని అంశాలను పరిగణలోకి తీసుకొని ఈ కోచింగ్ సెంటర్స్ వారు ఒక ఖచ్చితమైన ప్రణాళికతో కూడిన టైం టేబుల్ అయితే రూపొందించడం జరుగుతుంది. ప్రతి మనిషికి కూడా ఇరవై నాలుగు గంటలే ఉంటాయి. అలాగే ప్రతి కోచింగ్ సెంటర్స్ కూడా ఈ కోచింగ్ అనేది మనకు ఇచ్చేటప్పుడు ఈ ఇరవై నాలుగు గంటలను బేస్ చేసుకొని మనకు ఇవన్నీ కూడా రూపొందిస్తారు. ఎక్కడ కూడా మనకు ఒక నిమిషం కూడా వృధా అనేది చేయకుండా ఉండడానికి ఖచ్చితమైన ప్రణాళికను ఎప్పుడు కూడా వీరు ఫాలో అవుతారు. Next, faculty. మన యొక్క లైఫ్కి సంబంధించి ఏదైతే గోల్ని పెట్టుకున్నామో ఆ గోల్ని రీచ్ అవ్వడానికి ఈ కోచింగ్ ఇన్స్టిట్యూట్లో ఉన్న సబ్జెక్ట్ ఎక్స్పర్ట్స్ మనకు ఎంతగానో సహకరిస్తారు. ఎప్పటికప్పుడు వచ్చే మార్పులను మనకు తెలియజేయడం జరుగుతుంది. మన యొక్క స్కూల్ డేస్లో ఏవైతే మనకు టీచర్స్ అయితే ఉన్నారో ఈ టీచర్స్ అనేవారు కేవలం మన యొక్క సబ్జెక్ట్కి సంబంధించిన బేసిక్స్ మాత్రమే తెలుపుతారు. అయితే ఈ కోచింగ్ ఇన్స్టిట్యూట్లో ఉన్న సబ్జెక్ట్ ఎక్స్పర్ట్స్ మనకు వస్తున్న మార్పులన్నీ తెలపడంతో పాటుగా క్వశ్చన్ అనేది ఆ యొక్క టాపిక్ నుంచి ఏ విధంగా వచ్చినా సరే ఆన్సర్ అనేది తెలియజేసేలాగా మనకు పూర్తిగా ఈ యొక్క నాలెడ్జ్ అయితే ఇవ్వడం జరుగుతుంది. నిజంగా ఈ యొక్క విషయంలో కోచింగ్ ఇన్స్టిట్యూట్స్ అనేవి సక్సెస్ అయితే అవుతున్నాయి. మనకు అర్థం కాని ప్రతి టాపిక్ మీద వీరు ప్రత్యేక శ్రద్ధని తీసుకొని ఆ యొక్క బేసిక్ నుంచి ఫుల్ నాలెడ్జ్ అనేది మనకు ఇవ్వడం జరుగుతుంది. తద్వారా మనకు ఆ యొక్క కాన్సెప్ట్స్ అన్నీ కూడా చాలా క్లియర్గా అర్థమవుతాయి. ఓ ప్రశ్నకు సంబంధించిన ఆన్సర్స్ని ఎన్ని రకాలుగా గుర్తుంచుకోవచ్చు అనేది కూడా వీరు ఎక్స్ప్లెయిన్ చేస్తారు. అందువల్ల మనకు టైం అనేది చాలా వరకు సేవ్ అయితే అవుతుంది. Next, materials. Materials అనేవి మన యొక్క సక్సెస్లో మరొక కీలకమైన అంశంగా మారుతాయి. ప్రతి ఇన్స్టిట్యూట్ కూడా తమకంటూ ఒక సొంత సిలబస్ రిలేటెడ్ మెటీరియల్ని రూపొందిస్తుంది. ఆ యొక్క మెటీరియల్ని కూడా ఆ యొక్క సబ్జెక్ట్ ఎక్స్పర్ట్స్ మాత్రమే మనకు రూపొందిస్తారు. తద్వారా మనకు ఎవరైతే కాన్సెప్ట్స్ని అయితే చెప్పారో ఆ యొక్క కాన్సెప్ట్ చెప్పిన వాళ్ళే ఆ యొక్క సబ్జెక్ట్ని కూడా రూపొందించడం వల్ల చాలా ప్లస్ పాయింట్ అయితే ఉంటుంది. వారు ఎప్పటివరకు కూడా ఏవైతే టాపిక్స్ అని చెప్పారో ఒక క్రమమైన పద్ధతిలో ఆ యొక్క మెటీరియల్ని రూపొందించడం ద్వారా మనకు చాలా మంచిగా అవగాహన అనేది లభిస్తుంది. Next, strict rules. ప్రతి కోచింగ్ సెంటర్స్ కూడా తమ వద్దకు వచ్చిన అభ్యర్థులను క్రమశిక్షణలో పెట్టేందుకు కొన్ని రూల్స్ని ఫాలో అవుతాయి. ఆ రూల్స్ని వాళ్ళని కూడా ఫాలో అవ్వమని చెప్తాయి. ఒకవేళ ఆ యొక్క రూల్స్ని కనుక బ్రేక్ చేసినట్లయితే వారికి ఆ రోజు క్లాసెస్ అని చెప్పకపోవడం అనేది జరుగుతుంది. అంతేకాకుండా డైలీ టెస్ట్లను కూడా కండక్ట్ చేయడం అనేది వారికి ఆపేస్తుంది. ఇలా చాలా కఠినమైన నిర్ణయాలు అయితే తీసుకుంటాయి. ఇలా ఎందుకు తీసుకుంటాయంటే మనకు ఒక విషయం అయితే గుర్తుండాలి. మనం కోచింగ్ సెంటర్స్కి వెళ్ళేటప్పుడు మన యొక్క ఫోకస్ అనేది కేవలం మన యొక్క గోల్ మీద, మనం నేర్చుకునే టాపిక్స్ మీద మాత్రమే ఉండాలి. ఒకవేళ కనుక అనవసరమైన విషయాల గురించి మనం ఆలోచించినట్లయితే తప్పకుండా మన ఏం అనేది పక్కకు వెళ్ళిపోతుంది. అందువల్ల కోచింగ్ సెంటర్స్ అనేవి చాలా వరకు కూడా కఠినంగా ఉండేందుకు ప్రయత్నం చేస్తాయి. ఇటువంటి రూల్స్లో కొన్ని మనం పరిశీలన చేస్తే క్లాస్ రూమ్లోకి ఎట్టి పరిస్థితుల్లోనూ మొబైల్స్ని అలౌ చేయరు.
టైంకి మనం క్లాసెస్కి అటెండ్ అవ్వకపోయినట్లయితే ఆ క్లాసెస్ని మనకు మిస్ అనేది చేస్తారు. డైలీ టెస్టులు రాకపోయినా సరే ఖచ్చితంగా మనకు పనిష్మెంట్ అయితే ఉంటుంది. మనకు ఇంటికి పంపించడానికి కూడా వీళ్ళు వెనుకాడరు, చాలా కఠినంగా ఉంటారు. Next exams. Exams అనేవి కోచింగ్ సెంటర్స్ వారు డైలీ మరియు వీక్లీ కూడా కండక్ట్ అనేది చేస్తారు. ఎందుకని అంటే ఒక టాపిక్ని ఈరోజు మనం కంప్లీట్ చేసుకున్న తర్వాత ఆ టాపిక్ సంబంధించి ఎటువంటి క్వశ్చన్స్ అనేవి వస్తాయి అనేది మనకు పూర్తిగా అవగాహన లేకపోయినట్లయితే మనం ఎంతవరకు కూడా చదువుకున్నా సరే వేస్ట్ అని చెప్పుకోవాలి. ఆ యొక్క టాపిక్స్ మీద క్వశ్చన్ అడిగే విధానం కూడా మనకు అర్థం కాకపోయినట్లయితే మనం ఆన్సర్ అనేది చేయడానికి చాలా ఎక్కువ సమయం తీసుకుంటాం. తద్వారా మనకు చాలా వరకు టైం అనేది వేస్ట్ అవుతుంది. అందువల్ల డైలీ అండ్ వీక్లీ టెస్టులు కూడా కండక్ట్ అనేది చేస్తారు. వీక్లీ టెస్టులు ఎవరైతే మనకు మంచి స్కోర్ అనేది సాధించడం జరుగుతుందో వారికి చిన్నపాటి బహుమతులు కూడా ఇచ్చే అవకాశం అయితే ఉంటుంది. తద్వారా మిగతా వారికి కూడా అలా బహుమతులు అనేది అందరి ముందు తీసుకోవాలని చెప్పి ఒక కోరిక అనేది కలుగుతుంది. ఇలా మనకు కోచింగ్ సెంటర్స్లో ప్రతి అభ్యర్థి యొక్క ఫలితాలు అనేవి ఏ విధంగా ఉన్నాయి అనే విశ్లేషణ అనేది జరుగుతుంది. ఎవరికైతే తక్కువ స్కోరింగ్స్ అనేవి వస్తూ ఉన్నాయో వారి మీద మరింత ఫోకస్ అనేది చేసి వారికి ఉన్న డౌట్స్ అన్నింటినీ కూడా క్లియర్ చేసేందుకు కోచింగ్ ఇన్స్టిట్యూట్కి డైలీ మరియు వీక్లీ టెస్ట్స్ అనేవి చాలా హెల్ప్ అనేది అవుతాయి. Next motivation. Motivation అనేది ఈ కోచింగ్ ఇన్స్టిట్యూట్లో శిక్షణ పొందే అభ్యర్థులందరికీ కూడా చాలా అవసరం. ఎందుకని అంటే ఏదో ఒక సందర్భంలో మనకున్న ప్రాబ్లమ్స్ అనేవి మన ఏకాగ్రతను దెబ్బతీసే అవకాశాలు అయితే ఉంటాయి. మనకు అప్పటి వరకు కూడా ఒక మంచి టైం టేబుల్ని రూపొందించినప్పటికీ, ఖచ్చితమైన రూల్స్ని పాటించమని చెప్పినప్పటికీ, ఒక మంచి మెటీరియల్ని, ఒక గుడ్ ఫ్యాకల్టీని కూడా ఇన్స్టిట్యూట్ వారు ఇచ్చినప్పటికీ కూడాను
ఏదో ఒక సందర్భంలో మన ఆలోచనలు అదుపు తప్పుతాయి.
పరిస్థితుల్ని ముందుగానే గమనించిన కోచింగ్ ఇన్స్టిట్యూట్ వారు ఆల్రెడీ తమ వద్ద శిక్షణ పొంది సక్సెస్ అయిన వారిని తీసుకువచ్చి మనకు ఒక మోటివేషన్ క్లాసెస్ అనేవి చెప్పిస్తారు. తద్వారా మనం ఇప్పటివరకు కూడా ఈ యొక్క స్టేజ్కి రావడానికి గల కారణం ఏంటనేది మనకు ఇప్పటికీ గుర్తుంటుంది. మనలో కూడా ఒక బర్నింగ్ డిజైర్ అనేది వచ్చి మన యొక్క లక్ష్యం మీద ఫోకస్ అనేది పెరుగుతుంది. Next support. Coaching అనేది కంప్లీట్ అయినప్పటికీ కూడాను మనకు ఎప్పటికప్పుడు వచ్చే మార్పుల్ని తెలియజేసేందుకు ఈ యొక్క కోచింగ్ సెంటర్స్ వారు ఫ్యాకల్టీని అందుబాటులోకి తెస్తారు. మనకు వచ్చే ప్రతి డౌట్ని కూడా వీరు క్లియర్ అనేది చేస్తారు. క్లాస్ రూమ్స్లో మనం డౌట్స్ని అందరి ముందు అడగకపోయినప్పటికీ కూడాను ఈ యొక్క కోచింగ్ సెంటర్స్ వారు ఒక అఫీషియల్గా ఒక ఎఫ్బి వాట్సాప్ గ్రూప్స్ని అయితే అందుబాటులోకి తెస్తారు.
అప్పుడు ఆ యొక్క సబ్జెక్ట్ ఎక్స్పర్ట్స్ని మనం డైరెక్ట్గా డౌట్స్ అడిగే అవకాశం మనకు దక్కుతుంది.
ఈ విధంగా మనకు మనకు ఎటువంటి డౌట్స్ వచ్చినా కానీ, ఎటువంటి మార్పులు అనేవి ఈ యొక్క సిలబస్ మీద వచ్చినా కానీ తప్పకుండా అప్ టు డేట్ మనకు అందిస్తూ ఉంటారు. తద్వారా మన యొక్క గోల్ని రీచ్ అయ్యేందుకు మనకు మరింత ఫోకస్ అనేది పెరుగుతుంది. ఇప్పుడు ఈ యొక్క కాంపిటేటివ్ ఎగ్జామ్స్ ప్రిపరేషన్ అవ్వడానికి కోచింగ్ సెంటర్స్కి వెళ్ళాలనుకునే మీరు ఈ యొక్క వీడియో ద్వారా ఏం నేర్చుకున్నారనేది మరొకసారి పరిశీలన చేద్దాం. కోచింగ్ సెంటర్స్కి వెళ్ళేటప్పుడు ఖచ్చితంగా ఒక క్రమమైన పద్ధతిలో ఒక టైం టేబుల్ అనేది రూపొందిస్తారు. ఈ టైం టేబుల్ని చాలా ప్రణాళికబద్ధంగా రూపొందించడం జరుగుతుంది. ఈ యొక్క టైం టేబుల్ని మనకు ఒక కోర్స్ అనేది కంప్లీట్ అయ్యేంత వరకు కూడా ఇది ఫాలో అవుతారు. అంతేకాకుండా ఒక మంచి ఫ్యాకల్టీ కూడా వీరు అందుబాటులోకి తేవడం జరుగుతుంది. ఈ ఫ్యాకల్టీ అనేది మనకు ఎల్లవేళ అందుబాటులోకి అయితే ఉంటుంది. సిలబస్ని చాలా డెప్త్గా మనకు చెప్పడంతో పాటుగా ప్రశ్న అనేది మనకు ఎక్కడి నుంచి ఎలా వచ్చే అవకాశం అయితే ఉంటుంది అనే ఇన్ఫర్మేషన్ వీరికి చాలా క్లారిటీగా ఎక్స్ప్లెయిన్ చేస్తారు. అంతేకాకుండా వీరు సొంతంగా మనకు ఒక మెటీరియల్ని కూడా రూపొందించి మనకి ఇవ్వడం ద్వారా ఆ యొక్క టాపిక్స్ అనేవి మరింత స్పష్టంగా అర్థమవుతాయి.
అండ్ తర్వాత టాపిక్స్ అనేవి కంప్లీట్ అయిన తర్వాత మనకు డైలీ టెస్ట్లని, వీక్లీ టెస్ట్ని కూడా కండక్ట్ అనేది చేస్తారు. తద్వారా కోర్సుని కంప్లీట్ చేసుకునేందుకు మరింత సుగమం అయితే అవుతుంది. ఎప్పటికప్పుడు ఎగ్జామ్స్ అనేవి ఉండడం ద్వారా ఎప్పటికప్పుడు మనకు ఫలితాలు కూడా తెలుస్తుంటాయి. అప్పుడు మనం ఏ టాపిక్స్ మీద బలహీనతగా ఉన్నాం అనేది కూడా తెలిసిపోతుంది. తద్వారా మన యొక్క బలహీనతలను చాలా సులభంగా అధిగమించవచ్చు. అండ్ తర్వాత ప్రతి ఇన్స్టిట్యూట్ కూడా కొన్ని రూల్స్ని ఫాలో అవుతుంది. ఆ రూల్స్ని తప్పకుండా మనం కూడా ఫాలో అవ్వమని చెప్తుంది. క్లాస్ రూమ్స్లో ఎట్టి పరిస్థితుల్లోనూ మొబైల్స్ అనేవి అలౌ చేయదు. అంతేకాకుండా ఎప్పుడూ అప్ టు డేట్ మనకు టైంని అయితే ఫాలో అవ్వమని చెప్పి అంటుంది. ఒకవేళ ఆ యొక్క టైం షెడ్యూల్స్ కూడా ఫాలో కనుక అవ్వకపోయినట్లయితే ఆ యొక్క ఇన్స్టిట్యూట్ వారు చాలా కఠినమైన నిర్ణయాలు అయితే తీసుకుంటారు. అండ్ తర్వాత మోటివేషన్. కొన్ని సందర్భాల్లో మన యొక్క ఆలోచనలన్నీ అదుపు తప్పుతాయి, మన యొక్క లక్ష్యాన్ని కూడా మనం మర్చిపోతాం. అటువంటి సందర్భాల్లో గతంలో వారి యొక్క ఇన్స్టిట్యూట్లో సక్సెస్ అయిన వారిని కూడా తీసుకువచ్చి వారు ఏ విధంగా సక్సెస్ అనేది అయ్యారు అనేది ఎక్స్ప్లెయిన్ చేస్తారు. తద్వారా మనం కూడా సక్సెస్ అనేది అవ్వాలని, ఒక గొప్ప స్థాయిలో ఉండాలని మనకు అనిపిస్తుంది. అండ్ తర్వాత మనకు మంచి సపోర్ట్ అనేది లభించడం జరుగుతుంది. నలుగురు ముందు మనం క్వశ్చన్స్ అనేవి అడగకపోయినప్పటికీ కూడాను మనం ఈ యొక్క సపోర్ట్ ద్వారా ఖచ్చితంగా మనం ఎఫ్బీ వాట్సాప్ గ్రూప్లో వారికి అందుబాటులోకి అయితే ఉండొచ్చు. ఎల్లవేళ మనకు ఫ్యాకల్టీ అనేది అందుబాటులోకి అయితే ఉండడం జరుగుతుంది. ఎప్పటికప్పుడు వచ్చే మార్పులను కూడా వీరు తెలియజేస్తూ ఉంటారు. తద్వారా మనం ఎక్కడున్నా సరే మన యొక్క గోల్ అనేది మర్చిపోకుండా ఉండేందుకు అవకాశం అయితే ఉంటుంది. ఈ వీడియో ద్వారా మీరు కోచింగ్ సెంటర్స్లో జాయిన్ అవ్వడం వల్ల మన యొక్క గోల్స్ని ఏ విధంగా రీచ్ అవ్వాలనే దానిపై పూర్తి సమాచారం అనేది రావడం జరిగింది. కోచింగ్ సెంటర్స్ యొక్క ప్రాముఖ్యతను గురించి కూడా మ్యాక్సిమం మీకు వివరించాను. అయితే మీకు ఒక సమాచారం అయితే చెప్పాలి. చాలామంది కూడా కోచింగ్ సెంటర్స్లో జాయిన్ అవ్వకపోయినా సరే సక్సెస్ అయిన వారు ఉన్నారు. యూపీఎస్సీ వారు నిర్వహించిన సివిల్ సర్వీసెస్ ఎగ్జామ్లో కూడా టాప్ ర్యాంకర్స్గా నిలిచి ఐఏఎస్ అయిన వారు ఉన్నారు. అయితే వారికి అది ఎలా సాధ్యమైంది? కోచింగ్ సెంటర్స్కి వెళ్లకుండానే వారికి ఇంత అవగాహన అనేది ఎలా ఏర్పడింది అనే దానికి సంబంధించిన పూర్తి వీడియో అనేది మీకు నెక్స్ట్ అప్లోడ్ చేస్తాను. నా ఎక్స్ప్లెనేషన్ కనుక మీకు నచ్చినట్లయితే తప్పకుండా ఈ వీడియోని లైక్ చేయండి, పది మందికి కూడా షేర్ అనేది చేయండి. ఇటువంటి వీడియోస్ని మిస్ కాకుండా ఉండేందుకు మన యొక్క ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకుని సపోర్ట్ చేయండి. Thank you guys, thanks for watching this video.